కాస్త డిఫరెంట్గా ఇప్పుడు ఒక రెండు టీమ్స్గా డివైడ్ చేసి అక్కడ Ritu Varma గారిని, దక్ష గారిని, శరణ్య ప్రదీప్ గారిని ఒక టీంలోకి, Sree vishnu గారిని, హసిత్ గారిని అండ్ విశ్వ గారిని ఇంకో టీంలోకి తీసుకుని ఒక చిన్న అంత్యాక్షరి పెట్టి ఫైనల్గా దీన్ని డిసైడ్ చేద్దాం అనుకుంటున్నాం. స్వాగ్ అంటే ఆ మాత్రం మా వాళ్ళంతా ఎక్స్పెక్ట్ చేస్తుంటారు కదా. ప్లీజ్ మీ ముగ్గురు అటు, మీ ముగ్గురు ఇటు, ప్లీజ్ డివైడ్ అవ్వాల్సిందిగా కోరుతున్నామండి. సో ఎక్కువ డిలే చేయకుండా ఓకే, సో ఆల్ఫాబెటిక్ ఆర్డర్లో వెళ్తే అమ్మ, అమ్మాయి అన్నీ కూడా ఆతోనే మొదలవుతాయి కాబట్టి ఫస్ట్ శరణ్య ఏదైనా ఒక్క పాటతో ఆతో మొదలు పెడితే, పాటను ఏదైనా ఆతో స్టార్ట్ చేస్తే తర్వాత వీళ్ళు అందుకోవాలి. ఎవరైతే పాజ్ అవుతారో వాళ్ళు లూజ్ అవుతారు. మరి ఆడజాతి వర్సెస్ మగజాతి అని మాట్లాడుతున్నాం కాబట్టి శరణ్య ఫస్ట్ మీరు లీడ్ చేస్తే
తట్టుకోగలుగుతారా?
తట్టుకుంటారు, తప్పదు.
ఓకే. అందాలలో అహో మహోదయం, భూలోకమే మహోదయం. సారీ, లిరిక్స్ పోయింది.
మా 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 Sree vishnu గారు మా వచ్చింది, కమాన్ ట్రై చేయొచ్చు.
మామ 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 మా పాడండి.
సార్ లైన్ చెప్పారా పాట పాడారా?
మేము అలాగే పాడతామండి.
పిలిచినట్టు ఎవరు మా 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 అన్నారు సార్, రెండు లైన్లు కనీసం ప్లీజ్.
తర్వాత ఏంటి నాకు తెలియదు. ఏమే ఏమే బామా
ఓకే సో నెక్స్ట్ మళ్ళీ మానే, మళ్ళీ మానే ఇచ్చారండి. కమాన్ క్విక్గా రితు గారు ప్లీజ్ మీరు కూడా పాడొచ్చండి ప్లీజ్, పర్లే లిరిక్స్లో ఏమైనా తప్పులున్నా మేము అడ్జస్ట్ అవుతాం మాతోని. ఎవరైనా హెల్ప్ కూడా తీసుకోవచ్చు. కమాన్ కంటిన్యూ. దక్ష గారు మా
వీళ్ళిద్దరు నా మీద వదిలేశారు.
సరే మీరేమైనా హెల్ప్ చేద్దాం అనుకున్నారు, పర్లేదు కంటిన్యూ చేయండి మా.
అరే మా
ఓకే సో మీ వాయిస్ అదిరిపోయింది ఇక్కడి నుంచి అబ్బా. ఎస్ మీరు హెల్ప్ చేస్తారా?
మళ్ళీ ఎలారా మాలికలారా మౌనముగా ఉన్నారా.
స్వాగ్ అంటే ఇది, అదనమాట సంగతి. ఓకే సో మొత్తానికి లాస్ట్ మా ఇచ్చారా? ఓకే మళ్ళీ మా వచ్చింది Sree vishnu గారు ఈసారి. ఈసారి ఏమంటారు?
రా అండి.
రా వచ్చిందా? ఓకే సారీ రా అండి లాస్ట్లో, సారీ.
రంబా హో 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 ఓ ఓ ఓ ఓ తెలుసు కదా. హో హో
హో ఏంటి సార్?
హ హ హి
హా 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 హా
హాయ్ రా హాయ్ రా హాయ్ రబ్బా, హాయ్ రా హాయ్ రా హాయ్ రబ్బా బా.
బా బా ఇచ్చారు. అది one two three four five six.
బాబలు.
ఫోర్త్కి సయ్యా.
Yeah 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 yeah
yeah
యాయిరే యాయిరే
yeah యాయిరే యాయిరే
జోర్ లగా కే నాచే రే.
రే. కరెక్ట్. రా సార్, రా విష్ణు గారు. రా
రేనా చూడు రేనా చూడు, పొట్టిగున్న హైటు చూడు, రంగు ఉన్న కళ్ళు చూడ రా.
రా నా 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 రా. One two three
రాను రానంటూది చిన్నదో చిన్నదో రాములోరి గుడికొచ్చే సిన్నదో సిన్నది.
దా
దా దానిమ్మ తోటలోకి చెప్పవే అటు నాటు మాటు పాట.
ట పాడండి సార్ ఏదోటి. ఓకే మీరే ఈసారి శరణ్య. టా
టపు టపు టపోరి కన్యాకుమారి, టపు టపు టపోరి నా టక్కు టమారి.
కరెక్ట్ సార్. మళ్ళీ రా వచ్చింది ఈసారి. ఏ పా బావల సయ్య, రామ్మ చిలకమ్మ ఇవి తప్పించి ఇంకేం లేవా? ఓకే సరే Sree Vishnu గారు.
రంజ్ భలే రంచల రమ్మంది వెనకెనక్క.
అర్రే ఇచ్చి పడేట్లే మామూలుగా కాదు. కా ఈసారి లేడీస్ కా కాదు, మీకోసం ఇక్కడ ఆడియన్స్ కూడా హెల్ప్ చేస్తున్నారు. వన్ టూ
అయిపోయింది అయిపోయింది.
కెవ్ కేకాష్
ఓ కా
ఏంటి లేడీస్ సినిమా పేర్లు చెప్తున్నారు పాటలు పాడమంటే?
సార్. మీరు స్టార్టింగ్లో మీరు కూడా ఒక పదం చెప్పారు కదా సార్, మరి అలా రెండు లైన్స్లో అలా కలిపేశారు మా వాళ్ళు Inspire ఆ లైక్ దట్టే.
ఓ లైక్ that.
ఓకే కేవు కేకా అంట, మళ్ళీ కానే వచ్చింది మీకు.
ఇప్పుడు ఏంటి నగ్గితే ఏంటి గెలిస్తే నగ్గితే మాకు ఏమైనా ఇస్తున్నారా? అది చెప్పు.
లేదు లేదు, ఎవరు గెలిస్తే వాళ్ళు. Come on, you can still try. కా
ట్రై. ఓ ఓ ఓ ఓ ఇంగ్లీష్ పాట పాడండి. ఓ
ఓ ఓ
త్రీ టూ వన్ I.
ఒసై Ramulamma.
ఒసై రాములమ్మ సినిమా టైటిల్ ఏమన్నా పాట ఏమన్నా ఉందా దాని తర్వాత?
అది ఓ ఓ ఓ ఆహా ఓ
ఫైవ్ లెక్క పెడతా. ఫైవ్ ఫోర్ త్రీ
ఆ, ఆ, ఓ
three two
ఓరోరి యోగి
వన్.
ఓరోరి యోగియే.
ఓకే సరే, మొత్తానికి ఇలా దీన్ని మేము ముగిస్తూ మొత్తానికి ఒక ఇంట్రెస్టింగ్ కాంపిటీషన్ అయితే ఇక్కడ నడిచింది కాబట్టి ఇద్దరు విజేతలే అని డిక్లేర్ చేస్తూ హ్యాపీ కదా?
Thank you, thank you.
ఇద్దరు హ్యాపీ కదా? అమ్మయ్య, thank you so much అండి. దీన్ని ఇంతటితో ముగిస్తున్నాను. చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ముందుకు తీసుకువెళ్ళారు. ఇది ఇలా తీసుకువెళ్తూ ఉంటే ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుందని. బ్యాక్ వంద కోట్ల డైరెక్టర్ అయిపోయారు. We are extremely happy Vivek Athreya గారు ఇవాళ ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు. సో బిఫోర్ you start, మీ శిష్యుడు హసిత్ గారిని స్టేజ్ మీదకి పిలుద్దాం అంటారా? ఆయన పక్కనుంటే బాగుంటుందేమో కదా. హసిత్ గారు రండి ప్లీజ్. శిష్యుడిని దగ్గరుండి బ్లెస్ చేయడానికి వస్తే శిష్యుడు రాకుండా ఎలా? సో వివేక్ ఆత్రేయ గారు, I'm sure మీకు ఈ సినిమా గురించి తెలిసే ఉంటుంది అండ్ కొన్ని గ్లిమ్సెస్ కూడా చూసే ఉంటారు. మరి శిష్యుడు తీసిన సినిమా గురించి మాతో ఏం పంచుకోవాలనుకుంటున్నారు?
అంటే నాకు ఫస్ట్ ఐడియేషన్ స్టేజ్లో తెలుసు, దాని తర్వాత నాకు కుదరలేదు పెద్దగా. ఫస్ట్ టైం నేను ఒక హసిత్ ఫిలిం వచ్చాక ఒక ఆడియన్స్గా చూడబోతున్నాను యాక్చువల్గా.
Wow, super. మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ కంగ్రాచులేషన్స్. వంద కోట్ల క్లబ్లో కూడా చేరిపోయింది మీ cinema finally that we been waiting for.
Thank you.
And theatres అన్నింటినీ కూడా ఓపెన్ చేసేసి మా అందరికి ఎంటర్టైన్మెంట్ ఇచ్చేశారు. మరి స్వాగ్ గురించి and the entire team of SWAG గురించి మీ మాటలు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడిని ఇక్కడ పిలిచి మంచి పని చేశారు. వీళ్ళిద్దరు అక్కడ కూర్చొని ఉంటే నా గురించి ఏం కామెంట్ చేసుకుంటున్నారా అని చెప్పి నేను ఎప్పటికప్పుడు భయపడుతూ ఉండాలి వచ్చింది. ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో అర్థం కాలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ విశ్వ గారు, నేను రాజరాజ చోర అప్పుడు కూడా చెప్పాను, you are going to have a promising film అని చెప్పి. So I'm promising you again, you are going to have a wonderful film this year too. And భయ్యా, నేనేంటంటే ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళ గురించి మనం మనం మాట్లాడుకోవడం చాలా ఎబ్బెట్టుగా ఉంటుంది కాబట్టి నేనేం చెప్పలేకపోతున్నాను. But the way you are experimenting with each other, each film, and మిమ్మల్ని మీరు మీరు రీఇన్వెంట్.